హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో పాత బట్టలు ఉంటాయి కదండి. ఇంట్లో పిల్లల బట్టలు, పెద్దవాళ్ళ బట్టలు, ఇంకా ఆడవాళ్ళవి, మగవాళ్ళవి ఏ బట్టలు ఉన్నా సరే మళ్ళీ మనం వాటిని కొంతవరకు అయితే వాడుకోవచ్చండి. నేను ఎప్పటికప్పుడే తీసేసిన బట్టలన్నీ ఇలా ఒక గోతంలో వేసి ఉంచుతానండి. నేను ఇలా దాచిన బట్టలు చాలా వరకు కట్టుకోగలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇచ్చేస్తానండి. కానీ కొద్దిగా చిరిగి కొద్దిగా పాడైనట్టు అనిపిస్తే మాత్రం పొరపాటును కూడా ఎవరికి ఇవ్వనండి. ఎందుకంటే వాళ్ళకి ఉపయోగపడవు కదా. అందుకే నేను అలా ఉపయోగపడని బట్టలు మాత్రం నేను ఇంట్లో ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ కొద్దిగా చిరిగిన పాత టర్కీ టవల్తో ఈ ఐడియాను చూపిస్తున్నానండి. ఇలా కార్నర్స్లో చిరిగినా కూడా పర్లేదన్నమాట. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియోని అయితే అప్లోడ్ చేశానండి. దీంతో చక్కగా ఈ విధంగా ఫ్రిడ్జ్ కవర్ అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, చక్కగా పాకెట్స్ వస్తాయి. రెండు వైపులా కూడా అటు ఒక 3 పాకెట్స్, ఇటువైపు కూడా ఒక 3 పాకెట్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా సింపుల్ అండి. టవల్ని అసలు కట్ చేయాల్సిన పని లేదు. జస్ట్ మనం అలా ఫోల్డ్ చేసి కుట్టుకోవడమే అనమాట. చూడని వాళ్ళు నన్ను ఒక్కసారి కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని షేర్ చేస్తాను. తర్వాత ఐడియా వచ్చేసి పాత చున్నీలు అండి. నెట్టెడ్ చున్నీలు ఉంటాయి కదా, అవైతే మనకి ఈ విధంగా ఉపయోగపడతాయి. మనం ఎండలో పప్పులు రవ్వలు ఎండబెట్టుకున్నప్పుడు పక్షులు అది పాడు చేయకుండా ఈ నెట్ క్లాత్ అయితే మనకి బాగా హెల్ప్ అవుతుందండి. అలా క్లాత్ వేయనప్పుడు అండి, ఇది నేను ముందు క్లాత్ వేయడం మర్చిపోయాను. దానివల్ల పక్షులన్నీ చాలా వరకు పప్పులు తినేసి ఇంకా కాళ్ళతో చిమ్మేసి ఈ విధంగా పాడు చేశాయి. మీకు చూడడానికి సింపుల్గా అనిపించినా సరే tips మాత్రం బాగా హెల్ప్ అవుతాయండి. తప్పకుండా మీరు కూడా అవసరమైనప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా లెగ్గింగ్స్తో ఒక ఐడియా చూద్దామండి. నేను ఒక లెగ్గింగ్ తీసుకుని ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఒక లెగ్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసి క్లాత్ని తడిపానండి. తడిపేసి శుభ్రంగా పిండి ఈ విధంగా పాత చీపురైనా పర్వాలేదు, మనం డైలీ ఇల్లు తుడుచుకునే చీపురైనా పర్వాలేదు, దానికి ఈ క్లాత్ని తొడిగేసి కదలకుండా జారిపోకుండా గట్టిగా కట్టేశాను. ఇప్పుడు ఇంకా చూడండి, ఇలా చిన్న చిన్న సందుల్లో నార్మల్గా అయితే మనకి డస్ట్ అది రాదు. ఎంత క్లీన్ చేసుకున్నా రాదండి. నార్మల్గా చీపురుతో మనం ఊడ్చామంటే బూజది వస్తుంది కానీ సన్నటి దుమ్ము అయితే రాదు. ఇలా క్లాత్ను తడిపి చీపురుకు చుట్టేసరికి ఎంతటి సన్నటి దుమ్మైనా సరే ఈజీగా వచ్చేస్తుందో చూడండి. ఈ క్లాత్ని మళ్ళీ మళ్ళీ మనం వాష్ చేసుకుంటూ యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బీరువాల దగ్గర, ఫ్రిడ్జ్ దగ్గర, ఇంకా కొన్ని రకాల సోఫాల కింద కూడా మనకి మాప్ పెట్టడానికి కుదరదండి, డస్ట్ పేరుకుని ఉంటుంది. అలాంటి చోటు కూడా మనం చక్కగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టీవీ స్టాండ్ అండి. టీవీ స్టాండ్ కింద కూడా మనకి చీపురు అయితే వెళ్తుంది కానీ మాప్ పెట్టడానికి మాప్ స్టిక్ వెళ్ళదు కాబట్టి ఈ ఐడియాతో చక్కగా మాప్ పెట్టినట్టే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ఐడియా అండి, లెగ్గింగ్తోనే. లెగ్గింగ్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను.
ఇందాక మనం ఒక లెగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో లెగ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక హ్యాంగర్కి ఈ విధంగా పెడుతున్నానండి. ఇలా మెలక వేస్తే చాలు, చాలా ఈజీ. ఇది కూడా ఒక హ్యాంగర్కి వచ్చేసి ఒక 10 వరకు పెట్టుకోవచ్చు. నేనైతే ఒక 7 పెట్టాను. దీన్ని మనం ఎలా వాడుకోవచ్చో చూడండి. నార్మల్గా మనం చున్నీస్ అన్నీ ఈ విధంగానే హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒక హ్యాంగర్కి ఈ విధంగా హ్యాంగ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే డ్రెస్ ఉతికిన ప్రతిసారి చున్నీ ఉతకం కాబట్టి చున్నీస్ అయితే ఇలా ఎక్కువగానే ఉంటాయండి. అలా ఒక హ్యాంగర్ అంతా చున్నీలతోనే సరిపోతుంది ఈ ఐడియాతో అయితే చూడండి. ఇంకా బోల్డ్ అన్ని బట్టలు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఒక్క బట్టల హ్యాంగర్తో ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుందండి పని. ఇప్పుడు ఇంకొక లెగ్గింగ్తో ఈ ఐడియాని ట్రై చేయండి. ఇది కూడా చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఇక్కడ కూడా లెగ్గింగ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు పీసుల్ని ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక క్లీనింగ్ బ్రష్ని అయితే తయారు చేసుకుంటున్నామండి. ముందుగా మనం క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే క్లాత్ వచ్చేసి థైస్ దగ్గర కాస్త వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదంతా లేకుండా మనకి ఎటు చూసినా ఒకే లెంత్ ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా క్లాత్ని చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఇక్కడ మనం కుట్టుకోవాలండి. రెండు పీసులు ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఇంకా మనం కట్ చేసిన వైపు సూది దారంతో ఈ విధంగా కుట్టుకోవాలి. ఇది చాలా సింపుల్గా ఉంటుందండి. మనం బయట బోల్డన్ని డబ్బులు పెట్టుకునే బ్రష్ని చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము వేస్ట్ క్లాతులతో. అది కూడా కుట్టిన తర్వాత ఈ విధంగా ఉందండి. అలా రెండు పీసుల్ని కుట్టాను. ఇప్పుడు ఇంకా చూడండి, మనం కుట్టుకున్న దగ్గర రెండింటిని కలుపుతూ ఈ విధంగా అతికించాలి. హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా అతికిస్తున్నానండి. వేస్ట్ క్లాత్లే అనుకుంటాం కానీ ఆలోచిస్తే ఇవి మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. ఓల్డ్ లెగ్గింగ్స్తో మనం డోర్ మ్యాట్లు కూడా తయారు చేసుకోవచ్చండి. నేను దానికి సంబంధించిన వీడియోలు ఇంకా ముందు ముందు మీకోసం షేర్ చేస్తాను. తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి ఇలా మొత్తం కట్ చేయాలండి. చూడండి, ఇలా వస్తుందండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇప్పుడు మనం ఒక స్టిక్ కానీ లేదంటే పాత చీపురులో ఇటువంటి ప్లాస్టిక్ పైప్ ఉంటుంది కదండి, ప్లాస్టిక్ గొట్టం ఉంటుంది కదా, దానికైనా సరే ఈ విధంగా చుట్టుకోవాలి. గ్లూని పెడుతూ ఈ విధంగా చుట్టాలండి. కొంచెం క్రాస్గా చుడుతూ ఉంటే మనకి ఒక మంచి బ్రష్ అయితే తయారవుతుంది. మనకి ఇంకాస్త నీట్గా కనిపించడానికి ఆ ప్లాస్టిక్ పైప్ అది కనిపించకుండా లెగ్గింగ్ క్లాత్ని చుట్టానండి. ఒక క్రాస్ ముక్కను తీసుకుని ఈ విధంగా చుట్టేశాను. చూసారా, బ్రష్ అయితే ఎంత బాగుందో. దీన్ని మనం చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఇలా డస్ట్ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి.
కొన్ని చోట్లయితే మనకి కుర్చీ వేసుకుంటే కానీ అందవు కొన్ని ప్లేసెస్ అయితే. ఇలా ఈ బ్రష్ ఉంటే కనుక మనం ఈజీగా నేల మీద నిల్చుని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇలాంటివన్నీ మనమే క్లీన్ చేయాల్సిన పని ఉండదండి. ఇలాంటి ఒక బ్రష్ ఉంటే కనుక పిల్లలు అలాగే మగవాళ్ళు కూడా మనకి హెల్ప్ చేస్తారు. ఐడియా బాగుందండి, ఖర్చు లేని ఐడియా చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో ఐడియా చూడండి. నేను ఇక్కడ కూడా లెగ్గింగ్నే యూజ్ చేశానండి. లెగ్గింగ్ ఇంట్లో నాకు చాలా రకాలుగా ఉపయోగపడింది అనమాట. ఇది వచ్చేసి ప్రింటెడ్ లెగ్గింగ్ అండి. చాలా బాగుందనిపించి దీన్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. కట్ చేసి ఈ విధంగా మంచానికి హ్యాంగ్ చేసుకున్నానండి. దీనిలో మనం హ్యాపీగా ఇలా ఏసీ రిమోట్లు పెట్టుకోవచ్చు. ఇంకా కళ్ళజోళ్ళు కూడా నైట్ పడుకునే ముందు కళ్ళజోళ్ళు అలా అక్కడ ఇక్కడ పెడితే గ్లాసెస్ పగిలిపోతూ ఉంటాయి కాబట్టి సేఫ్గా చక్కగా ఇలా కళ్ళజోళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఐడియా కూడా మీ అందరికీ హెల్ప్ అవుతుంది. ఈ పౌచ్ మనకి సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు కూడా యూజ్ అవుతుందండి. ఫోన్ కింద పడిపోకుండా ఈ పౌచ్లో పెట్టి హ్యాపీగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక రౌండ్ కుషన్ని తయారు చేసుకున్నానండి. దీనికి పైన యూజ్ చేసింది అయితే ఓల్డ్ టీ షర్ట్ అండి, పిల్లల టీ షర్టు. అలాగే ఫిల్లింగ్ కోసం అయితే శారీస్ యూజ్ చేశాను. రెండు శారీస్ని కట్ చేశానండి. అంటే మనకి నిలువుగా కట్ చేసి వేశాను. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, చూడని వాళ్ళు నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, నేను లింక్ని షేర్ చేస్తాను. ఇది కూడా చాలా అంటే చాలా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి పాత పిల్లో కవర్ అండి. ఈ పిల్లో కవర్ని మనం ఈ విధంగా తయారు చేసుకుంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. పిల్లో కవర్లో ఒక బెడ్షీట్ని కట్ చేసి ఈ విధంగా అన్నీ ఫిల్ చేశానండి. ఒక పాత బెడ్షీట్ని పిల్లో కవర్ సైజులో కట్ చేసి లోపలికి ఫిల్ చేశాను. ఫిల్ చేసి ఈ విధంగా అతికించేస్తున్నానండి. ఇలా అతికించుకోవచ్చు, కుట్టుకోవచ్చు, ఎలాగైనా సరే చేయొచ్చండి. చాలా బాగుంటుంది. దీన్ని మనం చక్కగా డోర్ మ్యాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే పసిపిల్లల్ని పడుకోబెట్టడానికి చిన్న సైజు బొంతలాగా కూడా ఉపయోగపడుతుంది. నార్మల్గా క్లాత్ని ఒక 5-6 మడతలు వేసి పిల్లల్ని పడుకోబెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా చక్కగా ఇలా తయారు చేసుకోవచ్చండి. పిల్లల కోసం పరుపులు కొనాలని ఉన్నా కొనలేని వాళ్ళకి ఈ ఐడియా బాగా హెల్ప్ అవుతుందండి. నేనైతే వాష్ ఏరియా దగ్గర కాళ్ళు తుడుచుకునే పట్టలాగా యూజ్ చేసుకుంటున్నాను. జుట్టుకు మనం ఆయిల్ పెట్టుకున్నప్పుడు దిండు పైన ఏదైనా పాతది క్లాత్ వేసుకుంటాం కదండి, అలా వేసుకోకపోతే తల జిడ్డు అంతా దిండు కంటుకుని బాగా వాసన వస్తూ ఉంటాయి. అలా క్లాత్ వేసుకున్నా సరే నిద్దట్లో మనం అటు ఇటు కదిలినప్పుడు క్లాత్ జరిగిపోతూ ఉంటుందండి. దానికోసమే ఒక పాత టీషర్ట్ని ఈ విధంగా తొడిగితే చాలండి. ఇంకా అసలు క్లాత్ జరగదు, దిండుకి నూనె అంటదండి. టీషర్ట్ని ఎప్పుడన్నా ఒకసారి ఒక 4-5 సార్లు వాడిన తర్వాత ఒకసారి వాష్ చేసుకుంటే చాలు. ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.